పాటకు నూతన ఒరవడిని నేర్పి తన గాత్రంతో శ్రోతల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన స్వర చక్రవర్తి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం భౌతికంగా దూరమై నాలుగేళ్లవుతుంది. ఈ సంగీత వినీలాకాశంలో బాలసుబ్రహ్మణ్యం గాత్రం చిరకాలము తెలుగు ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోతుంది. ఇప్పటికీ ఆయన పాట వస్తుంటే ప్రతి మనసు పులకరించిపోతుంది. పాటే సర్వస్వముగా బతికిన బాలు వర్ధంతి సందర్భంగా ఆయన పాటల్ని, జీవిత విశేషాల్ని మరోసారి గుర్తు చేసుకుందాం. ఆయన పాట సప్త స్వరాల సయ్యాట, కోవెలలో జేగంట. ఆ సంగీత విద్మణి తెలుగు సినీ గానానికి మంగళధ్వని, మధుర స్వరధ్వని, సప్తస్వర జ్ఞాని, గొప్ప విషయ పరిజ్ఞాని, దశాబ్దాల తెలుగు చలనచిత్ర రంగ నేపథ్యగాన ఊసులను గుండె ఘోషగా పలికించే విజ్ఞాన సర్వస్వం. ఆ సుమధుర గళం ఇలవేల్పుల దివ్యశ్రోత్రం, వెండి తెరవేల్పులకు ప్రాణము వెరసి ఎస్పి బాలసుబ్రహ్మణ్యము. గానమే యోగముగా బాసిల్లే ధ్యాన సుబ్రహ్మణ్యము. విధాత తలుపులు ఏమి ప్రవహించిందో దశాబ్దాల పాటు ప్రేక్షకులకు ఆయన పాటే మంత్రమైంది. వివిధ గళ మాధుర్యముతో అందరికీ గాత్రదానము చేసే బహుపాత్రధారి బాలసుబ్రహ్మణ్యం. తెలుగు నేపథ్య గానానికి ఆయన ప్రాణ సుబ్రహ్మణ్యం. శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. అర్ధ శతాబ్ద కాలంలో వేలాది గీతాలు ఆయన గాత్రము నుంచి రవళించాయి. సినీ నేపథ్య గానాన్ని సుసంపన్నం చేశాయి. దశభాషా గాయకుడిగా దశ దిశలా భారతీయ సినీ గాన యశస్సును దాటిన ప్రతిభాశాలి. ఒకప్పుడు తెలుగు సినిమాకు నలుగురు అగ్రహీరోలు. వారు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ. వీరందరికీ బాలు గానం చేశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ మూడు తరాల వారసులకు కూడా బాలు తన గళమిచ్చారు. ఘంటసాల తర్వాత ఎవరు? అలనాటి గాన గాంధర్వుడు ఘంటసాల దివికి వెళ్ళిపోయిన తర్వాత అప్పటి అగ్ర కథానాయకులకు గొంతు పెగలలేదు. చాలా కాలం తమ పాటలకు మరో గాయకుణ్ణి కలనైనా ఊహించలేకపోయారు. నిండైన తమ రూపాలకు తగినట్లు మెండైన గళంతో పాటలు పాడే వారి కోసం చిత్రసీమ అన్వేషిస్తున్న సమయం. అందరికీ ఒకే గొంతుక అంటే మాటలు కాదు, అది పాట. స్వర విన్యాసాలు అవశ్యము. అవన్నీ ఒంటబట్టించుకొని తెలుగు పాటంటే ధనాధన్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యమే.
అలా గొంతు సవరించుకొని చెన్నైలో ఇంజనీరింగ్లో బీటెక్ స్థాయిలో సమమైన AIME చేస్తున్న వేళ ఇంజనీరింగ్ చదువుతున్నప్పటికీ ఈ ఇన్నర్ ఇంజనీరింగ్ అంతా సరిగమల ఊసులే, సంగీత భాషలే, అంతరంగమంతా సంగీతమే, మనసంతా శృతిలయల పల్లకిలో విహరించేది. బాలు ఓవైపు చదువుతూనే మరోవైపు ఇళయరాజా, ఆయన సోదరుడు గంగై అమరన్, మరికొందరు మిత్రులతో కలిసి ఒక సంగీత బృందముగా ఏర్పడి తమిళనాట గ్రామ గ్రామాన మ్యూజికల్ నైట్స్లో పాల్గొన్నారు. ఆయన గాత్రము నాద వినోదము, సప్త స్వరాల ప్రమోదము, సరిగమలు వర్షించే మేఘ మల్హారము. 1964లో ఒక సంగీత సాంస్కృతిక సంస్థ నిర్వహించిన పోటీలో ప్రథమ బహుమతి వరించింది. ఆనాడు ఒక పాటకు పోటీకి సంగీత దిగ్గజాలు సుసర్ల దక్షిణామూర్తి, ఎస్పి కోదండపాణి, గంధర్వ గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు న్యాయ నిర్ణేతలుగా హాజరయ్యారు. వీరు ముగ్గురు ఆయన గాత్ర మాధుర్యాన్ని, సొగసైన స్వరాల విరుపులను, మెరుపులను గుర్తించారు. తొలి అవకాశము. సంగీత దర్శకుడిగా లబ్ధప్రతిష్ఠుడైన ఎస్పి కోదండపాణి మరింతగా గుర్తించి తొలి అవకాశం ఇచ్చారు. ఆ క్రమంలో 1966 శ్రీ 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 మర్యాద రామన్న కోసం ఏమి ఈ వింత మోహము అనే పాటను ధ్వనిముద్రితం చేశారు. ఆ చిత్రము మరుసటి ఏడాది 1968లో కోదండపాణి సుఖదుఖాలు చిత్రములో మేడంటే మేడ కాదు పాటలో మరో అవకాశం ఇచ్చారు. ఆ లేత స్వర మాధుర్యానికి తెలుగు సినీ ప్రేక్షకలోకము తీయగా ఉలిక్కిపడింది. 1968లో మంచి మిత్రులు సినిమాలో అనుకోని అవకాశం. అగ్రశ్రేణి గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావుతో కలిసి ఆ సినిమా కోసం ఎన్నాళ్ళో వేచిన ఉదయం గీతాన్ని పాడారు. చిత్రముగా ఆ పాటలో మాటలు బాలుకి వర్తించాయి. అదే ఏడాది ప్రేక్షకులను అలరించిన ఉండమ్మ బొట్టు పెడతా చిత్రంలో సంక్రాంతి పౌష్యలక్ష్మిని స్వాగతించే గీతము రావమ్మ మహాలక్ష్మి రావమ్మ బాలుకు ఎంతో పేరు తెచ్చింది. దశాబ్దాల పాటు ఆ పాట సంక్రాంతి పాటలకు మకుటాయమానముగా నిలిచింది. ప్రతి పాత్రకు బాలు గాత్రమే. ఆయన ఒకే ఒక్కడు. తెర మీద ఎందరు కథానాయకులు ఉన్నప్పటికీ తెర వెనక కథానాయకుడు ఒక్కడే. ఆయనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యము.
దానకర్ణుడు, గాత్రదానకర్ణుడు. అందరికీ పాటలిస్తాడు, కొందరికి మాటలిస్తాడు. నటనలో శారీరక భాషకు గళభాషను చేర్చిన ప్రతిభావంతుడు, గానలోలుడు. 74 ఏళ్ల బాలుడు అతడు. అందరి కోసము ఒకడుగా నిలిచిన ఒకే ఒక్కడు. తెరంగేట్రం చేసే ప్రతి హీరో, పాట పాడే ప్రతి పాత్రకు బాలు గాత్రమే. నాడు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ పాటలు పాడారు. తర్వాత అదే తరములో హరనాథు, అల్లు రామలింగయ్య, కాంతారావు, పద్మనాభము, రాజబాబు, నాగభూషణం, చంద్రమోహన్, చలన్, చలం, మురళీమోహను, రావుగోపాలరావు, కృష్ణంరాజు, రామకృష్ణ, రామ్మోహన్, రంగనాథ్, నరసింహరాజు, హరిప్రసాద్, సత్యేంద్ర కుమారు, మాదాల రంగారావు, are Narayanamurthy, Bhanuchander, NT Ramarao తనయులు బాలకృష్ణ, హరికృష్ణలకు పాటలు పాడారు. హరికృష్ణ తనయులు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాము, తారకరత్నలకు పాట సాయం చేశారు. హీరో కృష్ణ కుటుంబంలో రమేష్ బాబు, మహేష్ బాబు అందరి పాటలకు బాలు తన గాత్రంతో ప్రాణప్రతిష్ఠ చేశారు. చిరంజీవి డ్యాన్స్కు బాలు గాత్రం తోడైతే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు, కృష్ణ తర్వాతి తరంలో నాలుగు మూల స్తంభాలు చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లకు బాలసుబ్రహ్మణ్యం పాటలు పాడారు. చిరంజీవి 1978లో నటించిన తొలి చిత్రం ప్రాణం ఖరీదులో ఏతమేసి తోడినా పాట జాలాది కలం నుంచి ప్రవహించగా బాలు గలం నుంచి జాలువారింది. ఇది జీవన తాత్వికతకు అద్దం పట్టి హృదయ గీతం. 1984లో అభిలాష చిత్రంలో బంతీ చేమంతి పాట ఇళయరాజా కొత్త సంగీతం సొగసులను పరిచయం చేసింది. 1984లో ఛాలెంజ్ చిత్రంలో ఇందువదనానికి చందనాలు అద్దిన వేటూరి పాటను ఇళయ రాగాలతో తన గళం నుంచి బాలు ప్రేక్షకులకు.